శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. 2018 జూలై మాసంలో మిధున రాశి వారికి శుభాశుభ మిశ్రమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది. అయితే ఇందులో కూడా అధిక శాతం సానుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా నిరుద్యోగులకి ఈ కాలం చాలా మంచి కాలం. మీరు ఏ కొద్దిగా గట్టి ప్రయత్నాలు సాగించినప్పటికీ ఉద్యోగం రావడానికి దివ్యమైన భవ్యమైనటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కనుక ఉద్యోగ ప్రయత్నాలు చాలా చక్కగా చేసుకోండి. ఆర్థిక విషయాలు మెరుగ్గా ఉన్నాయి. అయితే పొదుపు చేయడానికి మనస్సు మాత్రం రాదు. ఒక రూపాయి దాచకుండా జీవితం అనేది అనుభవించడానికే ఉన్నది అనేటువంటి ఒక సూత్రాన్ని నమ్ముకొని వచ్చిన దాన్ని వచ్చినట్టుగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దానికి లేనిపోని కారణాలన్నీ కూడా మీరు చూపెడుతూ ఉంటారు. ఇలా కాకుండా పొదుపు మీద దృష్టిని సారించడానికి ప్రయత్నం చేయడం మాత్రం చాలా అవసరం. అలానే ప్రభుత్వ రంగంలో ఉద్యోగం సాధించడానికి ప్రయత్నాలు సాగిస్తున్నటువంటి వారికి, లేదా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలను పొందడానికి కానీ, అంటే ఏదైనా కాంట్రాక్టర్లు ఇలాంటి వాళ్ళు ఎవరికైతే బిల్స్ పెండింగ్లో ఉన్నాయో రావడానికి ప్రయత్నాలు సాగిస్తున్నట్లయితే కనుక అటువంటి ప్రయత్నాలు సాగించుకోవడానికి వీటన్నిటికి కూడా ఈ మాసం ఉన్నటువంటి గ్రహస్థితి చాలా చక్కగా ఉంది, దివ్యంగా ఉన్నది. అయితే మీలో ఉండేటువంటి బద్ధకాన్ని మాత్రం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అనవసరమైనటువంటి తగాదాలు, అనవసరమైనటువంటి వివాదాలు, అనవసరమైనటువంటి విషయాలు, పక్కవారికి సంబంధించిన అంశాలు, ఉచిత సలహాలు, ఇట్లా కాలయాపన ఎక్కువగా మీగ్గా మీరే చేసుకోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. వీటన్నిటిని కట్టగట్టి పక్కన పెట్టి శుభ్రంగా ఇవాళ నేను ఏం చేస్తే నాకు మంచి కలుగుతుంది అని ఎప్పటికప్పుడు చక్కగా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడం మాత్రం మీకు ఖచ్చితంగా సూచించవలసినటువంటి అంశము. అలానే జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా కొంత సంయమనం పాటించండి. విశేషించి ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువగా విభేదించడానికి అవకాశాలు కనబడుతున్నాయి. పక్కవారు చెప్పినటువంటి మాటలను గట్టిగా వింటారు. ఇంట్లో ఉండేటువంటి సభ్యుల యొక్క మాటలు పెద్ద విస్తారంగా వినేటువంటి స్థితి కనబడట్లేదు కనుక తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ తగ్గకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదే ప్రకారంగా ఎవరైతే కళా సాహిత్య రంగాల్లో నూతనంగా ప్రవేశిస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రం కాలం అనుకూలంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయమై నడుము నుంచి పాదాల దాకా ఉండేటువంటి భాగాల్లో ఏమన్నా నొప్పులు కానీ లేకపోతే ఇబ్బందులు కానీ రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి కనుక ఈ విషయమే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పదునైనటువంటి వస్తువుల యొక్క విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. అంటే కూరగాయలు కోసేటప్పుడు కొంచెం చేతి కట్టవడం కానీ, లేకపోతే వేళ్ళు ఏదన్నా తలుపు సందుల్లో వాళ్ళు ఇరుక్కోవడం కానీ, ఇట్లా మొత్తం మీద పదునైన వస్తువుల ద్వారా మనకి దెబ్బలు తగలడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి కనుక చాలా జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. అలాగే సెంటిమెంట్ వస్తువుల యొక్క భద్రత విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మీరు డబ్బులు ఎక్కడ పెడుతున్నారు, బంగారం ఎక్కడ పెడుతున్నారు, ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకుని 1-4 సార్లుగా చూసుకుంటూ ఉండండి. ఏదైనా వస్తువు వెంటనే కనబడకపోయినట్లయితే కనుక దాని గురించి విచారణ చేయడం ఇలాంటివి చేయండి తప్ప దాన్ని నెగ్లెక్ట్ చేసేటువంటి ప్రయత్నం మాత్రం ఎప్పుడు కూడా చేయకండి.
అందరినీ కలుపుకోబోయేటువంటి మీ మనస్తత్వం వలన బయట విషయాలు, ఇంట్లో విషయాలు కాదు బయట విషయాలు ఏవైతున్నాయో ఇవి మాత్రం చాలా వరకు కూడా సానుకూలంగా సాగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. పంచమ మందు ఉన్నటువంటి గురుగ్రహం మీకు అన్ని విధాలా కూడా యోగిస్తున్నాడు. ఈ పరిపూర్ణమైనటువంటి గురుఫలాన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏమైనప్పటికీ కూడా తగాదాలు, విభేదాలతో కూడినటువంటి అంశాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరింపజేసుకోవడానికి ఇది చాలా మంచి కాలం. కోర్టు కేసులకు సంబంధించిన అంశాలు, పోలీస్ స్టేషన్ సంబంధించిన అంశాలు, దీర్ఘకాలికంగా తగాదాల్లో ఉన్నటువంటి పిత్రార్జితమైనటువంటి ఆస్తులు, వీటన్నిటి విషయమై కొన్ని తుది నిర్ణయాలకు రావడానికి గాను ఈ మాసం చాలా చక్కగా దివ్యంగా సహకరిస్తోంది. మరింత మెరుగైనటువంటి ఫలితాలను సొంతం చేసుకునటానికి అలానే ఈ మాసంలో చంద్రగ్రహణం ఏర్పడుతున్నది. ఈ చంద్రగ్రహణం అనేది మిధున రాశి వారికి ఆర్థిక విషయాల మీద ఎక్కువగా ప్రభావం చూపెడుతుంది కనుక ఇక్కడి నుంచి మానకుండా ఒక 6 మాసాల వరకు కూడా ఆర్థిక విషయాల్లో పొదుపు విషయమే తగు జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం మీకు చాలా అవసరము. ఈ దోషం నుంచి బయటపడడానికి చంద్రగ్రహణమైనటువంటి మరుసటి మాసం వారం నుంచి కూడా మొదలుపెట్టుకొని ప్రతి సోమవారం కూడా ఈశ్వరుడికి 108 ప్రదక్షిణాలు చేస్తూ వచ్చినట్లయితే కనుక ఒక 6 మాసాల వరకు మీకు ఉండేటువంటి ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకోగలుగుతారు. కనుక ప్రతి సోమవారం శివుడికి 108 ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక ప్రగతిని మీ సొంతం చేసుకోండి. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.